ఏ మాట కామాటేను వల్ల ఏదన్నా పైసలు పెట్టి కొనుక్క తినే కంటే ఫ్రీగా వచ్చింది తింటే ఆ కిక్కే వేరప్ప. కొనుక్కొని తిన్న వాటికంటే పదింతల ఊపు ఉత్సాహం వస్తుంటుంది ఫ్రీగా వచ్చినవి తింటుంటే. ఇక అట్నే జనగామ జిల్లా కేంద్రంలో ఉన్న బతుకమ్మ కుంటలో దొరికిన చేపలను పట్టుకొని తిన్నోళ్ళంతా మస్తు సంబరంగా ఉండొచ్చు నిన్నటి సంధి. ఎందుకంటారా సుష్రా పోర్రి.
అగ్గగ్గగ్గగ్గో, ఇగో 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 ఇగో, ఎయిరా ఎయిరా ఎయిరా, కొట్రా కొట్రా కొట్టే. ఆ దొరికింది దొరికింది. ఆ ఒక్కొక్కటి రెండు మూడు కిలోలు ఉన్నట్టుంది కదా. ఇగో అందరు చెరువుల దిగి దొరకబడుతుంటే గీ అన్న చూడు తెలివిగా వాళ్ళు కొడితే తప్పించుకొని బురదల చెక్కిన చేపను దొరకబట్టుకొచ్చిండు. ఏది చూపెట్టే అన్న. ఆ బాగానే ఉంది కదా, రెండు కిలోలు ఉన్నట్టుంది. ఈ అన్నైతే ఏకంగా సంచే నింపుకుండు. ఓ పెద్దన్ను ఆయనతో ఆ సంచి జారిన అంటే ఇప్పటిదాకా దొరకబట్టిన అన్ని నీళ్ళ పాలైతే మళ్ళా మళ్ళా మొదటికెళ్ళి చురువు చేయాల్సి ఉంటుంది చేపల పట్టుడు. ఇగో పండ్ల పుల్లు వేసుకొని పునుకులాడుతున్న గీ అంకుల్కి ఇంకా దొరకలేనట్టున్నాయి ఒకటి కూడా. జనగాం జిల్లా కేంద్రంలో ఉన్న బతుకమ్మ కుంట ఇది. చెరువుల నీళ్ళని ఎండిపోవడంతోటి పెద్ద పెద్ద చేపలు మీద మీదనే తేలుకుంటా అవుపడ్డాయట. తెల్లారంగానే వాకింగ్కి వచ్చిన వాకర్స్కు. ఇక ఊకుంటారా, కొనాలంటే ఆలోచించాలి గాని కొట్టి తీసుకుపోవాలంటే లేట్ ఎందుకు అని ఆయనతో తలో గుత్పకట్టే అందుకొచ్చి దొరికిన కాడికి పట్ట పట్ట కొట్టి పట్టుకపోయారు. ఇంకేందిగా, నిన్న చేపల ఫ్రై ఇవాళ చేపల పులుసు పెడితిరా అంటే రేపు ఐతారం కూడా అక్కడికి వస్తుంది పోర్రి. అయితే ఈ బతుకమ్మకుంట చెరువు ఎన్నడూ ఇట్లా ఎండిపోలేదట. ఈసారే ఇట్లా అయిందంటే జనగాంలో భూగర్భ జలాలు అడగంటి పోతున్నాయి కాబట్టి అని అనుకుంటున్నారు. అదేమో గానీ ఇలా చేపలు పెంచుతున్న వాళ్ళు ఎవరో గానీ మొత్తం లాస్ అయినట్టే. వాకింగ్కి వచ్చిన వాళ్ళ పంట పండింది ఫ్రీగా వచ్చిన చేపలతోటైతే.